Welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు దిబ్బ రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. దానికోసం ముందుగా ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు తీసుకున్నానండి, గుళ్ళపప్పు, ఒక గ్లాస్ బియ్యం అండి, సేమ్ క్వాంటిటీ అండి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నేను ఈ రెండు కలిపి నానబెట్టాను, శుభ్రం చేసుకుని ఇక్కడ పెట్టానండి. ఇప్పుడు ఇది ఇప్పటికిప్పుడు రుబ్బుకొని వేసేసుకోవచ్చండి. దీనికి ఫర్మెంటేషన్ అవ్వాల్సిన అవసరం లేదండి, అది ఎప్పటికప్పుడు అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇది గ్రైండర్లో రుబ్బుకోవాలండి. గ్రైండర్లో అయితే పేస్ట్ బాగా వస్తుంది, అదే మిక్సీలో అయితే కొంచెం గట్టిగా ఉంటుందండి. నేను గ్రైండర్లో రుబ్బుతున్నాను. మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి నలిగిందా లేదా. ఇది మరీ మెత్తగా నలగకూడదు, కొంచెం బరక బరకగా ఉండాలండి. నలిగిపోయిందండి ఆల్మోస్ట్. ఈ స్టేజ్లో సరిపోతుంది. మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ పలుగ్గా ఉండకూడదు, మీడియం స్టేజ్ అండి. కొంచెం బరక తగలాలి, ఇంకా తీసేసుకోవచ్చండి. మరి దోశ పిండిలాగా పలుచగా ఉండకూడదండి, కొంచెం బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉండాలి. బ్యాటర్ రెడీ అయిపోయిందండి. మనకు చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇదేంటంటే కొంచెం థిక్గా ఉండాలండి, మరీ పలుచగా ఉండకూడదు. చూడండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోండి. అదేంటంటే కొంచెం పాను, స్టీలు అలాంటి వాటిలో అయితే పాన్లో అయితే పొంగదండి, స్టీల్లో అయితే మాడిపోతుంది. దీనికల్లా రొట్టి కల్లా, దిబ్బ రొట్టి కల్లా కొంచెం అల్యూమినియందే ఉండాలి కడాయి, చూసుకోండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎంత అవసరమో అంతే తీసుకుంటుంది. కత్మంతా బాండీలో అలా ఉండిపోతుంది. కాస్త ఏంటంటే నూనె ఎక్కువ వేస్తే ఏంటంటే ఎర్రగా ఎగిద్దండి. చూసుకోండి. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఒక 4 గరిటెలు వేసుకోండి. ఇది ఇద్దరికి వస్తుందండి. చిన్న చిన్న అయినా వేసుకోవచ్చు, పెద్ద అయినా వేసుకోవచ్చు. ఇవి సిమ్లోనే ఉండాలండి. అటు 5 మినిట్స్ ఇటు 5 మినిట్స్ కంపల్సరీ సిమ్లో కుక్ అవ్వాల్సిందేనండి. ఇది వేసిన తర్వాత మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఇది గుళ్ళ పప్పు కన్నా అండి పట్టు మినపప్పుతో ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకే నేను గుళ్ళ ముప్పు నానబెట్టాను. ఇదిగోండి, ఇప్పుడు సిమ్లో అటు 5 మినిట్స్ ఇటు 5 మినిట్స్ కంపల్సరీ ఎర్రగా వేగాలండి. ఈలోపు మనకి దీనికి కాంబినేషన్ tamato chutney ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నూనె కాగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ అన్నీ కలిపి బాయిల్ చేసేసుకోవడమేనండి. అన్నీ కలిపి ఉడికించుకోవచ్చు. ఇంకా మనం ఏం వేయవసరం లేదండి. ఇది మొత్తం టమాటా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. మనకి మగ్గిపోయిందండి, సాఫ్ట్గా అయిపోయింది. చూడండి టమాటా మొత్తం. ఇప్పుడు ఆపేసుకోవచ్చండి స్టవ్. కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రొట్టె చూసుకుందాం. మనకి ఇది ఈజీగానే లెగిసిద్దండి, ఏమి స్టిక్ అవ్వదు. మళ్ళీ రెండో వైపు తిరగేసుకోవడమే. ఇదిగోండి చూడండి, ఇలా ఎర్రగా కాగాలండి. ఇటువైపు కూడా ఒక 5 మినిట్స్ కాల్చుకుందాము. అయిపోయిందండి, ఇంకా తీసేసుకోవడమే. వేడి వేడి దిబ్బ రొట్టె tamato chutney రెడీ అండి. టేస్ట్ చూసి చెప్తాను. చాలా అంటే చాలా యమ్మీ ఉందండి. మీరు ట్రై చేయండి. ఇది ఇద్దరికి వస్తుందండి ఈ క్వాంటిటీ. మనం చిన్నవి కావాలన్నా చిన్న వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బలం కూడా. ఇది ఏంటంటే కొంచెం పిల్లలు బక్కగా ఉంటారు కదండి, సన్నగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. వీక్లో 2 టైమ్స్ పెడితే చాలా హెల్దీ అండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.